గుల్ల మొదలు మంచినీటి పథకానికి తొంభై తొంభై తొమ్మిది లక్షల రూపాయలు ఇవ్వటం జరిగింది. అది కూడా డిఆర్డిఓ వాళ్ళు ఇచ్చారు. అదే గ్రామ అవసరాలకి అలాగే డిఆర్డిఓ కార్యాలయానికి ఉపయోగపడే రీతిలో పెద్ద రక్షిత మంచినీటి పథకం పెట్టాలని చెప్పటం, దానికి వారు నిధులు మంజూరు చేయడం జరిగింది. అంచేత ఈ ఈ అను ఈ క్షిపణి ప్రయోగ కేంద్రం అవనిగడ్డ నియోజకవర్గ భవతే భవితవ్యాన్ని, రూపురేఖల్ని మారుస్తుందని చెప్పి నేను విశ్వసిస్తున్నాను. దీనివల్ల ఉపాధి అవకాశాలు పెరుగుతాయి, ఉద్యోగ అవకాశాలు వస్తాయి, అలాగే మౌలిక సదుపాయాలు కలుగుతాయి. ఈ ప్రాంత మహోన్నతి అది ముందుకు తీసుకెళ్లే అవకాశం ఉంటుందని చెప్పి నేను భావిస్తాను. చాలా సంతోషం నాకు ఇది అన్నిటికంటే కూడా, ఎందుకంటే దీన్ని మొదటి నుంచి వాళ్ళకి కావాల్సిన భూమి ఇప్పటి నుంచి ఆనాడు సతీష్ రెడ్డి గారు రక్షణ శాఖ సలహాదారుగా ఈ పనుల్ని ఆయన ప్రారంభింప చేయటం, ఆ తర్వాత ఆయన డిఆర్డిఓ చైర్మన్ అయిన తర్వాత వేగవంతం చేయటం జరిగింది. అయితే దురదృష్టవశాత్తు గత ప్రభుత్వం అభివృద్ధి కాముకత లేకపోవడంతో దీనికి సరైన రీతిలో కేంద్రంతో వ్యవహరించకపోవడంతో మనం ఆ కార్యక్రమం ఇదైంది. నిజం లేకపోతే మొన్న పాకిస్తాన్తో జరిగిన విషయాల్లో ఇక్కడి నుంచే క్షిపణులు ప్రయోగించే అవకాశం వచ్చేది ఐదు సంవత్సరాల క్రితం ఆ రోజున కానీ జరిగి ఉంటే. సరే, ఏదేమైనప్పటికీ కూడా ఈ రోజున మళ్ళా మనకి ఈ అవకాశాన్ని కల్పించినందుకు ప్రధానమంత్రి గారికి నేను ప్రత్యేకించి నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే మిగతా కార్యక్రమాలు ఒక ఎత్తు, ఇది ఒక ఈ కార్యక్రమం ఒక ఎత్తు. ఈ కార్యక్రమం మన భవిష్యత్తుకి సంబంధించిన కార్యక్రమం, మన జాతి ప్రతిష్టకు సంబంధించిన కార్యక్రమం, మన దేశ ఔన్నత్యానికి సంబంధించిన కూడా కార్యక్రమం. అలాంటి మహత్తర కార్యక్రమం మన నియోజకవర్గంలో వాళ్ళ మంజూరు కావటం అన్నది మనందరికి కూడా ఆనందించాల్సిన అంశం అని చెప్పి మాత్రం ఈ సందర్భంగా మనం చేస్తూ, అలాగే రానున్న రోజుల్లో ఇవాళ ఇంకా అనేక కార్యక్రమాలు మీ ద్వారా తెలుస్తూనే ఉంటాయి. మీకు తెలుసు, మనందరం కలిసి పోరాడాం. ఆ రోజున ఐదు వేల ఎకరాలు పంట పండించుకోకపోతే వాళ్ళ తరఫున పోరాడటం, దాంతోపాటు మీరు కూడా భాగస్వాములు అయ్యారు. అయితే దానికి ఇంకా కొన్ని అనుమతులు మనం తెచ్చుకోవాల్సి ఉంది. అవుట్ ఫాల్స్ అవన్నీ కూడా కడితే తప్ప అది సక్రమంగా మనం నీళ్ళు ఇచ్చే పరిస్థితి లేదు. మధ్యలో కొన్ని ప్రయత్నాలు చేసినప్పుడు కూడా అవి ఫలించట్లేదు. అక్కడికే కొన్ని గేట్లు అవి పెట్టించాం, పెట్టించాం అవి ఫలించట్లేదు. ఎందుకంటే మొత్తం శిథిలావస్థ చేరిపోయినాయి. అంటే తిరిగి మొత్తం కట్టాల్సిన పరిస్థితి వచ్చింది. అంటే తాత్కాలికంగా ఏదైనా ఏర్పాటు చేసినా కూడా దానికి ప్రయోజనం లేకుండా పోయింది. అంటే త్వరలోనే ముప్పై ఆరు కోట్లు తీసుకొచ్చేసి ఆ పనులు కూడా ప్రారంభించితే ఆ ఐదు వేల ఎకరాల గురించి మనం పోరాడిన దానికి ఫలితం లభిస్తుందని చెప్పి నేనైతే భావిస్తున్నాను. అలాగే ఆ రోజున సముద్ర కట్ట గురించి కూడా మనం పోరాటం చేసాం. ఆ సముద్ర కట్ట విషయంలో కూడా ఇవాళ అది కొంచెం ముఖ్యమంత్రి గారి ఆలోచనలు ఇంకా మరింత పటిష్టంగా చేయాలని చెప్పన్న ఆలోచనతో ఉండటంతో దానికి సంబంధించి మనం అంటే దాదాపు మనకి ఇక్కడ కరకట్టలకు కానీ సముద్ర కట్టి అన్నీ కూడా ఎత్తు పెంచి అవన్నీ కూడా రోడ్లు వేసి కట్టాలంటే చాలా వేల కోట్లు అయ్యే పరిస్థితి ఉంది. అయినప్పుడు కూడా దాన్ని కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు తేవాలని చెప్పని ముఖ్యమంత్రి గారు ప్రయత్నం చేస్తున్నారు. అంచేత ఆ ప్రయత్నం ఫలించి మన కరకట్టలన్నీ కూడా పటిష్టం కావాలని చెప్పి మాత్రం ఈ సందర్భంలో నేను కోరుకుంటున్నాను. మరొకటి సంతోషకరమైన విషయం ఏంటంటే పులిగడ్డ యాక్విడెక్ట్ పంతొమ్మిది వందల ముప్పై ఆరులో నిర్మాణం చేయబడిన ఈ పులిగడ్డ యాక్విడెక్ట్ పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో విస్తరణ పొందిన తర్వాత వాళ్ళ మన మొత్తం ఈ అవనిగడ్డ నియోజకవర్గంలో ఈ నాలుగు మండలాలకి నీటి సరఫరా ఇస్తున్నారు. అయితే గత ఐదు సంవత్సరాలుగా పులిగడ్డ యాక్విడెక్ట్ ఎంత దుస్థితికి గురైందో నేను వేరుగా చెప్పాల్సిన అవసరం లేదు. అక్కడ ఏది కూడా కనీసం ఎంత కళావిహీనంగా తయారైన కొన్ని పరిస్థితి వచ్చింది. దాని గురించి కూడా ఆ రోజున మనం పోరాటం చేసాం. పెద్ద ఎత్తున రైతు పోరుబాటు నిర్వహించినా కూడా ప్రభుత్వం స్పందించిన పరిస్థితి లేదు. నా సంతోషం అంటే ఇవాళ ఈ ప్రభుత్వం ఏర్పడిన వెంటనే పులిగడ్డ యాక్విడెక్ట్కి కోటి పది లక్షల రూపాయలు పనులు ప్రారంభించడం జరిగింది. వాటి అవి ఇప్పుడు పనులు జరుగుతున్నాయి. త్వరలోనే ఆ పనులన్నీ కూడా పూర్తి చేయడం జరుగుతూ ఉంటుంది. అంచేత పులిగడ్డ యాక్విడెక్ట్ని వాళ్ళు పరీక్షించుకోవడం అనేది దివిసీమ ప్రజానికి ఒక ప్రథమ కర్తవ్యం. ఆ కర్తవ్య నిర్వహణలో ఇవాళ అడుగు వేసామని చెప్పి మాత్రం ఈ సందర్భంలో మనం చేస్తూ ఇదే, ఎందుకంటే దీని మీద కూడా ఆందోళన.